సిటీలో ఆఫీస్కు వెళ్లాలంటే ఓలానో ఊబరో బుక్ చేసుకుంటాం. చిటికలో కారు ఇంటి ముందు వాలిపోతుంది. మరి మన రైతన్న పొలం దున్నాలంటే ట్రాక్టర్ కోసం ఎవరినైనా బతిమిలాడాలి, లేదా గంటల తరబడి ఎదురు చూడాలి. కానీ ఇక ఆ రోజులు పోయాయి. కారును బుక్ చేసినంత ఈజీగా ఇకపై ట్రాక్టర్ని, డ్రోన్లని మీ పొలం గట్టుకే రప్పించుకోవచ్చు. తెలంగాణ వ్యవసాయంలో రాబోతున్న ఈ డిజిటల్ విప్లవం గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం రైతన్నల కోసం ఒక అద్భుతమైన ప్లాన్తో వస్తోంది. నాగలి పట్టాలన్నా, కోతలు కొయ్యాలన్నా ఇక కూలీల కోసం ఊరంతా వెతకాల్సిన పని లేదు. ఎందుకంటే తెలంగాణ వ్యవసాయ శాఖ ఓలా, ఊబర్ తరహాలోనే ఒక స్పెషల్ యాప్ను తీసుకురాబోతోంది. ఈ యాప్ వల్ల సీజన్ టైంలో ట్రాక్టర్లు దొరకక, కోత మిషన్లు రాక పంట పాడైపోయే రిస్క్ ఇక ఉండదు. ఒక్క క్లిక్ చేస్తే యంత్రాలు మీ ముంగిట ఉంటాయి. డిమాండ్ ఉంది కదా అని ఇష్టమొచ్చిన రేట్లు అడిగే దళారీ వ్యవస్థకు ఈ యాప్ చెక్ పెడుతోంది. ప్రభుత్వ పర్యవేక్షణలో మార్కెట్ ధరల ప్రకారమే సరసమైన రేట్లకు యంత్రాలు అద్దెకు దొరుకుతాయి. కేవలం ట్రాక్టర్లే కాదు, మందు పిచికారీ చేయటానికి డ్రోన్లను కూడా బుక్ చేసుకోవచ్చు. దీనివల్ల మందు వృధా కాదు, ముఖ్యంగా రైతన్న ఆరోగ్యం దెబ్బతినదు. మరి స్మార్ట్ ఫోన్ వాడకం రాని రైతుల పరిస్థితి ఏంటి అని డౌట్ వస్తుందా? Don't worry, మీకోసం క్షేత్రస్థాయిలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు అందుబాటులో ఉంటారు. వాళ్లే దగ్గరుండి మీకు యంత్రాలను బుక్ చేయటంలో సహాయపడతారు. మనం బుక్ చేసిన ట్రాక్టర్ ఎక్కడుంది, ఎంతసేపట్లో వస్తుంది అన్నది లైవ్లో ట్రాక్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. యూరియా యాప్ సక్సెస్ తర్వాత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా సాహసోపేతమైనది. గతంలో ఏపీలో కిసాన్ డ్రోన్స్ ద్వారా ఇలాంటి ప్రయత్నం జరిగినా తెలంగాణ సర్కార్ అంతకంటే అడ్వాన్స్డ్ ఫీచర్లతో దీన్ని తీర్చిదిద్దుతోంది. సాగు ఖర్చు తగ్గి దిగుబడి పెరిగి రైతన్న కళ్ళలో ఆనందం చూడటమే ఈ ప్రాజెక్టు ముఖ్య లక్ష్యం. వేలిముద్రతో ప్రపంచాన్ని శాసిస్తున్న ఈ రోజుల్లో మన అన్నదాత కూడా టెక్నాలజీ సాయంతో రాజుగా మారాలని కోరుకుందాం. ఈ కొత్త విధానంపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.